నమస్తే అండి, welcome back to mana women's channel. ఈరోజు మన వీడియో వచ్చేసి యాష్ గార్డ్ హల్వా అనమాట. అదే అండి, బూడిది గుమ్మడికాయతో హల్వా అనమాట. నేనైతే హాఫ్ యాష్ గార్డ్ని తీసుకున్నానండి. పైన చెక్కు మొత్తం కూడాను తీసేసి దీంతో తురిమేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో ఈ విధంగా మొత్తం కూడా తురిమేసుకున్నాను. ఇప్పుడు మనము దీన్ని ఒక క్లాత్లో అయినా వేసుకొని స్టెయిన్ చేసేయచ్చు, వాటర్ బాగా ఉంటుంది. లేదంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయితో అయినా కూడా మనము స్క్వీజ్ చేస్తే వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇందులోకి కొద్దిగా క్యాష్యూస్, కిస్మిస్ అండ్ అలాగే బాదం పప్పుని కూడా ముక్కలుగా కట్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి బూడిది గుమ్మడికాయ తురుముని మొత్తం కూడా వేసేసుకోవాలన్నమాట. ఆ నెయ్యిలో బాగా కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు అలాగే కుక్ చేసుకో. బూడిది గుమ్మడికాయ గుమ్మానికి మాత్రమే కాదండి, సో మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఏదో విధంగా మనము కన్జ్యూమ్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట మన హెల్త్ పరంగా కూడాను. ఇప్పుడు ఇందులోకి 150 గ్రామ్స్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకున్నాను. మనకి యాష్ గార్డ్ బాగా కుక్ అయిపోతే మంచి అరోమా వస్తుంది. సో దాంతో మనం గుర్తుపట్టేయచ్చు అనమాట ఇది బాగా కుక్ అయిపోయిందని. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. సో ఏ స్వీట్స్కైనా కూడా వితౌట్ ఇలాచీ పౌడర్ అనేది అది ఫుల్ఫిల్ అవ్వదన్నమాట. సో ఇలాచీ పౌడర్ వేసుకుంటేనే మనకి మంచి స్వీట్ స్మెల్ అనేది వస్తుంది. సో ఫైనల్లీ మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ హల్వా వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు. నచ్చిందా? సో ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక please like, share and subscribe to mana women's channel.